సామాజిక న్యాయపరంగా గత ఎన్నడూ లేని విధంగా బీసీ ఎస్టీ ఎస్సీలకు పెద్దపీట వేసినటువంటి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారి ప్రభుత్వం అని చెప్పక తప్పదు. అదేవిధంగా బీసీలకు పెద్దపీట వేసినటువంటి మా ప్రభుత్వం ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో గొల్ల కుర్మల సంఖ్య మొదటగా ఉన్న సందర్భంగా గొల్లలు ఇరవై రెండు లక్షల మంది, కురుమలు ఆరు లక్షల మంది కలిపితే ఇరవై ఎనిమిది లక్షల మంది గొల్ల కురుమలున్నారు. మరి గొల్ల కురుమల తరఫున తెలంగాణ రాష్ట్రంలో నేను ఒక్కనే గెలిచిన కాబట్టి మా గొల్ల కుర్మ సోదరులు రోజు కూడా నాకు ఫోన్ చేసి మన ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, మన గౌరవ ముఖ్యమంత్రి బీసీలకు పెద్దపీట వేస్తుండు, కానీ గొల్ల కురుమలకు మంత్రివర్గంలో కానీ, అడ్వైజర్లో కానీ, ఎమ్మెల్సీలో కానీ, నామినేటెడ్ పోస్టులో కానీ, కమిషనర్ పోస్టులో కానీ, వర్కింగ్ ప్రెసిడెంట్లో కానీ, వైస్ ప్రెసిడెంట్లో కొంత మనకు వెసులుబాటు కల్పించాలి. మేజర్గా గొల్ల కుర్మలు ఇరవై ఎనిమిది లక్షల మంది ఉంటే మరి మిగతా కులాలు సుమారు ముదిరాజన్నలు పన్నెండు కులాలు కలిస్తే వాళ్ళు ఇరవై ఆరు లక్షల మంది ఉన్నారు. అయినా మా బీసీలకు న్యాయం జరిగింది, సంతోషిస్తున్నాం. కానీ ఒక గొల్ల కుర్మ రిప్రజెంటేటివ్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్నా మన కొంత అన్యాయం జరుగుతుంది, ప్రభుత్వాన్ని మీరు అడగండి అని చెప్పి నాకు ఫోన్ చేయడం జరుగుతుంది. నేను ఒకటే చెప్పిన, బీసీలకు ఇంత పెద్ద న్యాయం చేసినటువంటి పార్టీ Congress పార్టీ. గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారు వచ్చిన తర్వాత బీసీలలో ఒక కొత్త ఆశ చిగురిస్తుంది, బీసీలకు దామాష ప్రకారం న్యాయం జరుగుతుంది, మీరెక్కడ కూడా ఇబ్బంది పడద్దు. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారు, డిప్యూటీ సీఎం భట్టి గారు, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు అందరు కూడా నాకు హామీ ఇచ్చిండ్రు. తప్పకుండా గొల్ల కురుమలు నమ్మకానికి మారుపేరినటువంటి మీ జాతికి న్యాయం చేస్తామని చెప్పి, భవిష్యత్తులో మీకు పెద్దపీట వేస్తామని చెప్పి నాకు చెప్పడం జరిగింది. కావున నేను కూడా వాళ్ళకు సమాధానం చెప్తున్నా. అయినా మా కులానికి ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ, ముఖ్యంగా పార్టీ ఉన్నటువంటి మా బీసీల ముద్దుబిడ్డ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారిని కూడా మా కుల బాంధవులు కలవడం జరిగింది. ఆయన కూడా మాట ఇచ్చిండు, తప్పకుండా Congress పార్టీతోటే బీసీలకు న్యాయం జరుగుతుంది, రేపు వచ్చే పదవులలో కూడా గొల్ల కుర్మలకు పెద్దపీట వేస్తామని చెప్పి పిసిసి అధ్యక్షుడు కూడా మాట ఇవ్వడం జరిగింది. మాకు ఆ నమ్మకం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారు వచ్చిన తర్వాత అన్ని విధాల బీసీలకు పెద్దపీట వేస్తున్న తరుణంలో రాష్ట్రంలో మా దామాష ప్రకారం ఇరవై ఎనిమిది లక్షల మంది గొల్ల కురుమలు ఉన్నందున తప్పకుండా మాకు కూడా మంత్రివర్గంలో, అదేవిధంగా ఎమ్మెల్సీ కానీ, అదేవిధంగా అడ్వైజరీ కమిటీలో కూడా నామినేటెడ్ పోస్టులో, కమిషనర్లో, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ వైస్ ప్రెసిడెంట్లో అవకాశం కల్పిస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఇంత పెద్ద ఎత్తున సామాజిక న్యాయం చేసినటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఏఐసిసి ఇన్ఛార్జ్ గారు నటరాజన్ గారు కూడా కా పార్టీ కష్టకాలంలో పార్టీని వెన్నుదన్న ఉండి పార్టీ అధికారంలో రావడానికి కారణమైనటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ పెద్దపీట వేస్తారు. కాబట్టి సామాజిక న్యాయం congress పార్టీతో సాధ్యమవుతుంది. congress పార్టీ అన్ని కులాలకు ప్రాతినిధ్యంగా పార్టీ జెండా మోసి భుజానం ఎత్తుకున్న వాళ్లకు ఇవాళ పెద్దపీట వేస్తుంది. కాబట్టి తప్పకుండా congress పార్టీ గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మా మంత్రులు గొల్ల కుర్మలకు న్యాయం చేస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ మా కులం గొల్ల కుర్మ తరఫున నేను ఒక్కనే ఉన్నా కాబట్టి అందరూ ఇలా నాకు ఫోన్ చేసి అడగడమైంది. దానికి నేను ఇలా మీడియా ముందు కూడా మా అధిష్టానం, మా గౌరవ ముఖ్యమంత్రి, మా పీసీ అధ్యక్షుల వారికి తెలియజేయడం జరిగింది. తప్పకుండా మా ముఖ్యమంత్రి మా గొల్ల కురుమలకు న్యాయం చేస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
పార్టీ పదవుల్లో పార్టీ పదవుల్లో అరవై ఏడు నుంచి అరవై తొమ్మిది శాతం పదవులు బీసీలకి దక్కినాయని చెప్పేసి పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నారు.
అయితే ప్రతి ప్రతి ప్రభుత్వంలో ప్రాతినిధ్యం లేని.
అదే మరి ఏదైతే మేమెంతో మాకంత కులగణన జరిగిన తర్వాత రాహుల్ గాంధీ ఆలోచనను తెలంగాణ మొదట ఇంప్లిమెంట్ చేసింది కాబట్టి ఇవాళ బీసీలకు పెద్దపీట వేసింది congress పార్టీ. దానికి నిదర్శనం మొన్న జరిగినటువంటి కూర్పు కానీ, ఇంకా రేపు రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా బీసీలకు పెద్దపీట వేస్తాం. కానీ అందులో మా గొల్ల కురుమలకు కూడా సంస్థ స్థానం ఉండాలని చెప్పి మా పార్టీ దృష్టికి, మా గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి, పీసీసీ అధ్యక్షుల వారి దృష్టికి తీసుకుపోతున్నాం. ఇప్పటికే బీసీలకు మంచి న్యాయం జరుగుతుంది. అందులో మా గొల్ల కురుమలు దామాష ప్రకారం తెలంగాణలో గొల్ల కురుమలు ఇరవై ఎనిమిది లక్షల మందురు కాబట్టి ఆ దామాష ప్రకారం కూడా అన్నిట్లలో అవకాశాలు కల్పించాలని చెప్పి మీడియా ద్వారా మా ప్రభుత్వ పెద్దలకు, మా పార్టీ పెద్దలకు తెలియజేయడం జరుగుతుంది.